స్థలాన్ని వెంటనే బాగు చేయాలి.
బాగు చేయాలి,
వెల్ఫేర్ సెంటర్ స్థలాన్ని వెంటనే బాగు చేయాలి.
బాగు చేయాలి,
వెల్ఫేర్ సెంటర్ స్థలాన్ని వెంటనే
బాగు చేయాలి. వాకింగ్ డాగ్ పనులు వెంటనే ప్రారంభించాలి, వాకింగ్ డాగ్ పనులు వెంటనే ప్రారంభించాలి.
ప్రారంభించాలి. ప్రారంభించాలి.
ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి.
ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి, వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన స్థలంలో హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి, హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి.
చేపట్టాలి. చేపట్టాలి.
చంద్రబాబు గారు ఇచ్చిన స్థలంలో హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి.
చేపట్టాలి.
చంద్రబాబు నాయుడు గారు కేటాయించిన స్థలంలో హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి.
చేపట్టాలి.
పేదలకి ఆరోగ్యాన్ని దగ్గర చేయాలి, పేదలకు ఆరోగ్యాన్ని దగ్గర చేయాలి.
దగ్గర చేయాలి. దగ్గర చేయాలి.
ఈ ప్రాంత అభివృద్ధికి ఆరోగ్యానికి సహకరించాలి.
సహకరించాలి.
వెల్ఫేర్ సెంటర్లో వాకింగ్ ట్రాక్ చేసి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి.
కాపాడాలి.
వాకింగ్ వెల్ఫేర్ సెంటర్లో ఏదైతే 14 ఎకరాల 80 సెంట్లు కార్మిక సంక్షేమ శాఖ మరి స్థలం ఉంది.
మాట్లాడాలా?
ఈ స్థలంలో వెంటనే మరి వాకింగ్ ట్రాక్ను ఏర్పాటు చేయాలని, వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. మరి అనేక దఫాలుగా చేసిన ఆందోళన ఫలితంగా ఆనాటి మరి కార్మిక శాఖ మంత్రి పితాని సత్యనారాయణ గారు స్థలం చూడటం చూసి మరి దీనంతా కూడా పరిశీలించడం జరిగింది. అనంతరం మరి ముఖ్యమంత్రి గారు శ్రీ హాస్పిటల్ ఇక్కడ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చిన సందర్భంలో మరి ఏదైతే మరి కలెక్టర్ గారు అడిగిన సందర్భంలో 6 ఎకరాలు జనరల్ హాస్పిటల్ కేటాయించడమైంది. 6 ఎకరాల్లో మరి హాస్పిటల్ కట్టడానికి గత ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా సరిపోని పరిస్థితి. ఈ పరిస్థితిలో మరి ఎంపీ మరి పెమ్మసాని గారిని కానివ్వండి, ఎమ్మెల్యే నజీర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళాం. త్వరితగతిన ప్రారంభిస్తామని చెప్తా ఉన్నారు. 6 నెలలు కాబట్టి దీని మీద దృష్టి పెట్టి వెంటనే వాకింగ్ ట్రాక్ నిర్మాణానికి మరి చర్యలు తీసుకోవాలని, దాంట్లో ఉన్నటువంటి 6 ఎకరాల స్థలంలో మరి జనరల్ హాస్పిటల్కి ఈఎన్టీకి సంబంధించి కేటాయించారు కాబట్టి దాన్ని వెంటనే నిర్మించాలని చెప్తా ఉన్నాం. ఈ ప్రజల ఆకాంక్షని నెరవేర్చాలని ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు కూడా మరి నూతన ప్రభుత్వం నిలబెట్టుకొని ఈ ప్రజలందరికీ కూడా ఆరోగ్యానికి బాగుపడేదానికి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని సిపిఐగా కోరుతా ఉన్నాం.
నిరుపయోగంగా ఉన్నటువంటి కాకుమానవారి తోటలోని కార్మిక శాఖకు సంబంధించిన 14 ఎకరాల స్థలాన్ని ప్రజలకి ఉపయోగకరంగా మార్చవలసిందిగా మేము స్థానిక ప్రజలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో 6 ఎకరాల స్థలాన్ని ప్రభుత్వ ఆసుపత్రి కేటాయించారు. త్వరగతిన నిర్మాణాలు చేపట్టి హాస్పిటల్ని నిర్మించి ప్రజలకి ఉపయోగపడవలసింది కోరుతున్నాం. అలాగే మిగిలిన స్థలంలో స్థానికంగా చుట్టుపక్కల దాదాపు 10 డివిజన్లకి ఎలాంటి పార్కు కానీ వాకింగ్ ట్రాక్ కానీ లేదు. కాబట్టి ప్రజాప్రతినిధులు పూనుకొని ఈ మిగిలిన స్థలాన్ని వాకింగ్ ట్రాక్గా అభివృద్ధి చేసి స్థానిక ప్రజలకి ఉపయోగకరంగా తీర్చిదిద్దవలసిందిగా ఈ స్థానిక ప్రజలుగా మేము కోరుకుంటున్నాం.